Hello, welcome to our channel. ఈరోజు చిలక జింక స్నేహం గురించి తెలుసుకుందాం. అనగనగా ఒక అడవిలో స్నేహితులైన చిలుక జింక ఉండేవి. ఒకరోజు వేటగాడు అడవిలో వల పన్నాడు. ఆహారం కోసం వెళ్తున్న జింక ఆ వలలో చిక్కుకుంది. జింకను భుజాన వేసుకొని వేటగాడు ఇంటికి బయలుదేరాడు. ఇదంతా చెట్టుపై నుంచి చూస్తున్న చిలుక తన మిత్రుణ్ణి ఎలాగైనా కాపాడాలనుకుంది. వేటగాడు వెళ్తున్న దారిలోనే దెబ్బ తగిలిన ఎగరలేకపోయిన దానిలా నటించింది. చిలుక చూసిన వెంటనే వేటగాడు భుజాన ఉన్న జింకను పక్కన పెట్టి చిలుక వద్దకు వెళ్ళాడు. అప్పటికే తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్న జింక ఒక దూకు దూకి పారిపోయింది. వెంటనే చిలుకను పట్టుకునేలోపు చిలుక కూడా రివ్వుమని ఎగిరిపోయింది. దీనివల్ల నీతి ఏమిటి అంటే, నిజమైన స్నేహం ఆపదొచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టదు.